ఈరోజు కూడా మాట్లాడుతున్నాడు, ఏదో చేసావంట. ఎన్క్వైరీల పైన ఎన్క్వైరీలు వేశారు, అవార్డుల పైన అవార్డులు ఇస్తా అన్నారు. తువ్వి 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 అలసిపోయారు. కడాన కొండను దువ్వారు, ఎలుకను కూడా పట్టుకోవాలా, ఎలుక తోక కూడా పట్టుకోవాలా, దాని ఈక కూడా పట్టుకునే పరిస్థితులు లేరు వీళ్ళు. నిజం నిప్పు లాంటిది. తాత్కాలికంగా ఆరోపణలు చేయొచ్చు. నేను అడిగాను, ఇన్సైడర్ ట్రేడింగ్ ఏదో తేల్చమన్నాను, ఎక్కడుందో తేల్చమన్నాను, ఒక ఎగ్జాంపుల్ చెప్పమన్నాను. చెప్పలేని మీరు విశాఖపట్నంలో వేల ఎకరాలు ఇన్సైడర్ ట్రేడింగ్ నేను ఇస్తా. అరబిందో కొన్నారు, బేపార్కు హెటిరో కానీ అరబిందో కానీ. నేను అడుగుతున్నా, అక్కడ జరిగింది ఇన్సైడర్ ట్రేడింగ్, ఇక్కడ జరగల. భూములు రైతుల దగ్గర ఉన్నాయి. రైతుకు అలాట్మెంట్ ఇచ్చిన తర్వాత ఎప్పుడో ఒకసారి అని అమ్ముకుంటారు తప్ప అంతవరకు అమ్ముకునేదానికి అవకాశమే లేదు. అలాంటి దాన్ని విష ప్రచారం, చెప్పిందే చెప్పడం, 5 ఏళ్ళు అదే చెప్పారు, ప్రజలను నమ్మించారు, మళ్ళా అదే చెప్పాలనుకుంటున్నారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు మీ ఆటలు సాగవని మరొక్కసారి హెచ్చరిస్తున్నా.